హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డీఎస్సీకి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు అన్నవి చెప్తున్నాను, ఒకసారి చూడండి. ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదామండి. మానవునికి మానవునికి మధ్య సంబంధం, మానవునికి అతని పరిసరంతో గల సంబంధము మరియు వాటి ద్వారా తన అవసరాలను ఎలా తీర్చుకుంటాడనే వాటిని కేంద్రీకరించే సబ్జెక్ట్ ఏంటి అంటే సాంఘిక శాస్త్రము, సామాజిక శాస్త్రము అండి. ఇది నేను లాస్ట్ క్లాస్లోని కూడా చెప్పాను, ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అని. ఈ సబ్జెక్టులలో క్షేత్ర సర్వేలు పరిపృచ్ఛ ద్వారా యథార్థాలు నిర్ధారణ చేయబడును. ఏ సబ్జెక్టులో అంటే సాంఘిక శాస్త్రంలో నిర్ధారణ చేయబడతాయి. First one answer. ఇవి మన సామాజిక జీవనానికి గల పునాది రాళ్ళు. పరస్పర సహకారము, ప్రేమ, నమ్మకము మరియు పరస్పరం ఆధారపడడం. ఫోర్త్ వన్ ఆన్సర్ అండి. విలువల లక్షణం కానిది మూర్తమైనవి. Third one answer. ప్రాథమిక హక్కులు విధులు అను పాఠం విన్న తర్వాత ఒక విద్యార్థి వ్యక్తిగత లేదా ప్రభుత్వ సంపద మరియు దేశం యొక్క సహజ వనరులను పరిరక్షించే బాధ్యతను చేపట్టుట అన్నది ఈ లక్ష్యం యొక్క ఫలితము. వైఖరి అండి. ఎన్నికలు, ఓటింగ్ విధానము, ప్రజాస్వామ్య ప్రభుత్వ ఎంపిక వంటి వాటిని గురించి నేర్చుకోవడం వల్ల పిల్లల్లో ఈ విలువ అభివృద్ధి చెందుతుంది. రాజకీయ విలువ. ఆశయాలు లక్ష్యాలకు సంబంధించి కింది వాక్యాల్లో సరికానిది. ఆశయాలు లక్ష్యాల నుండి ఉద్భవిస్తాయి. ఈ లక్ష్యాలు నిర్దిష్టమైనవిగా ఉండి పాఠశాల పరిధికి పరిమితమై సబ్జెక్టును బట్టి మారుతాయి. ప్రవర్తన లక్ష్యాలు అన్నవి సబ్జెక్టును బట్టి మారుతాయండి. Number 1 answer. ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు నీటి కొరతపై 10వ తరగతి విద్యార్థులకు చర్చ నిర్వహించాడు. ఈ కృత్యము కింది విద్యా ప్రమాణాన్ని సాధించుటకు సంబంధించింది ఏంటి అంటే సమకాలీన అంశాలపై ప్రతిస్పందన, ప్రశ్నించుట. Number 1 answer. పఠ నైపుణ్యాలు కలిగి ఉండే ముఖ్యమైన లక్షణాలు పటాన్ని చదవటం, గుర్తించి గీయు నైపుణ్యాలు అనమాట. Fourth one answer. చాణక్యుడు ఈ విషయాల్లో నిష్ణాతుడు. రాజనీతి శాస్త్రం, ఆర్థిక శాస్త్రం, భౌతిక శాస్త్రం మరియు మనోవిజ్ఞాన శాస్త్రం. Fourth one answer. రాజ్యాంగంలో పొందపరచబడిన విలువలకు అనుగుణంగా ఉండుట అను అంశం విద్యా హక్కు చట్టం 2009లోని ఈ సెక్షన్లో పొందపరచబడింది. సెక్షన్ 29(2)(a) పొందపరచబడింది అనమాట. First one answer. ఈ దశలో రాజనీతి శాస్త్రం పూర్తి స్థాయిలో భారత రాజ్యాంగ నిర్మాణము, తాత్విక ఆధారాలు, అందులో గల విలువలను గురించి చర్చించడంపై దృష్టి కేంద్రీకరించాలి. ఏ దశలో అంటే మాధ్యమిక దశలో అండి. Second one answer. Andhra Pradesh రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం 2011లోని కీలక అంశాల్లో ఒకటి కానిది. విద్యా ప్రణాళిక పాఠ్యపుస్తక కేంద్రంగా ఉండాలి. ఇది వీటిల్లోని ఒకటి కాదనమాట. 2011.
విద్యా ప్రణాళిక చట్టంలో. నెంబర్ 1 ఆన్సర్. సిలబస్కు సంబంధించి కింది వాక్యాల్లో సరికానిది ఏది? సిలబస్ యొక్క పరిధి విద్యా ప్రణాళిక కంటే విస్తృతమైనది, సరికానిదండి. Third one answer. న్యాయస్థాన తీర్పులు మరియు పరామర్శ గ్రంథాలు వరుసగా ప్రాథమిక వనరులు, గౌణ వనరులు. ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు తన బోధనా అభ్యసన ప్రక్రియలో భాగంగా 8వ తరగతి విద్యార్థుల దగ్గరలోని చేనేత పరిశ్రమ వద్దకు క్షేత్ర పర్యటన చేపట్టాడు. ఈ కృత్యము అభ్యసన అనుభవాల పరంగా ఏ రకానికి చెందుతుంది అంటే ప్రత్యక్ష అనుభవాలకి చెందుతుంది. అవుట్లైన్ గా ఉండి అవసరాలకు అనుగుణంగా ఉపయోగపడే మ్యాప్లను వీటిగా పేర్కొంటారు, స్కెచ్ పటాలు అని పేర్కొంటారు. ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు తరగతి గదిలోని తన స్మార్ట్ ఫోన్ ద్వారా అగ్నిపర్వతాలపై చిన్న వీడియో చూపించాడు. ఈ వీడియోను కింది ఉపకరణాలు కింద వర్గీకరించవచ్చును. అంటే దృశ్య సవరణ ఉపకరణాల కింద వర్గీకరించవచ్చు. Third one answer. ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు భారతదేశంలో నదులు వాటి పొడవుల గురించి చెప్పదలిచినచో అతడు ఈ భూగోళ శాస్త్ర అంశాన్ని పాఠశాలలోని ఈ విషయంతో సహసంబంధం ఏర్పరచాలి. గణితంతో సహసంబంధం ఏర్పరచాలి. కీలక భావనలు, ఉపభావనలు నిర్ణయించి వాటిని ఒక శ్రేణీ క్రమంలో అనుసంధానం చేయడం అన్నది భావన పట్టణ నిర్మాణంలో ఈ దశకు చెందింది, రెండవ దశకు చెందింది. నెంబర్ 1 ఆన్సర్. విద్యార్థులను ప్రశ్నించుట మరియు గత అనుభవాలతో ప్రస్తుత అనుభవాలను అనుసంధానపరచుట అనే చర్యలు 5E అభ్యసన నమూనాల్లో ఈ సోపానానికి వర్తించును. నిమగ్నం చేయుట సెకండ్ వన్ అండి. సమస్య సాధన పద్ధతిలో పరికల్పన లేదా తాత్కాలిక పరిష్కారాలు రూపొందించే ముందు వచ్చు సోపానం. సేకరించిన సమాచారం లేదా దత్తాంశమును విశ్లేషించుట. గీతలు, ప్రత్యేక చిహ్నాలు, దిక్కులు, స్కేలు మరియు రంగులకు సంబంధించిన జ్ఞానము మరియు వాటిని ఉపయోగించే సామర్థ్యం అన్నవి ఈ నైపుణ్యానికి చెందిన అంశాలు. పటాన్ని చదివే నైపుణ్యానికి చెందిన అంశాలండి. Fourth one answer. ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు బోధనాభ్యసన సామగ్రిని తయారు చేయడం మరియు దాన్ని వినియోగించడం ఈ దశలలో చేపట్టవచ్చు. పూర్వ బోధన దశ, మధ్య బోధన దశలో చేపట్టవచ్చును. కింది వాటిలో సరైన వాక్యమును ఎన్నుకొనుము. ఈ నాలుగిట్లో సరైన వాక్యం ఏంటి అంటే సెకండ్ వన్ అండి. వార్షిక ప్రణాళిక యూనిట్ ప్రణాళికగా ఆ పిదప రోజువారీ పీరియడ్ పథకం ద్వారా ఆచరించబడుతుంది అన్నది సరి అయినదనమాట. ఒక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని సహాయంతో ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని నిర్వహించుటకు గాను ఆ గ్రామ సర్పంచ్, తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు, యువజన సంఘాలను ఆహ్వానించాడు. అతడు చేపట్టిన చర్యని దీనిగా పేర్కొనవచ్చును. సమాజాన్ని పాఠశాల వద్దకు తీసుకొని వచ్చుటగా పేర్కొనవచ్చునండి. Number 1 answer. Dairy farm మరియు నక్షత్రాలశాల అన్నవి వరుసగా ఆర్థికపర వనరు, శాస్త్ర సాంకేతిక సంబంధ వనరు. Third one answer. ఈ కింది ఉపకరణాల్లో ఒకటి వాతావరణ సంబంధ పరికరముల కింద వర్గీకరించవచ్చు. బారోమీటర్.
ప్రభావవంతమైన అభ్యసన వాతావరణం ఏర్పరిచి నిర్వహించుటకు మరియు సాంఘిక శాస్త్ర బోధనను అత్యంత ప్రభావవంతం చేయడానికి అవసరం ఆగున్నది వీటిల్లో సాంఘిక శాస్త్ర ప్రయోగశాల అండి. Fourth one answer. పిల్లలను భయం, అస్థిరత్వం, ఆందోళన నుండి విముక్తి చేసి వారు స్వేచ్ఛగా తమ భావాలను వ్యక్తపరచడంలో సహాయపడాలి అనే అంశము విద్యా హక్కు చట్టం 2009లోని ఈ సెక్షన్లో పొందపరచబడింది. సెక్షన్ 29(2)(g) పొందపరచబడిందండి. Number 1 answer. కింది పేర్ల సమూహంలో ఏది మిగతా వాటికన్నా భిన్నంగా ఉందో గుర్తించి దాని కింద గీత గీయండి. గురునానక్, జీసస్ క్రైస్ట్, హజరత్ మహమ్మద్, ఆర్యభట్ట అను ప్రశ్న లక్ష్యాత్మక ప్రశ్నలో ఈ రకానికి చెందుతుంది. వర్గీకరణ పరీక్షాంశము. విద్యార్థుల్లో బలాలు, బలహీనతలు తెలుసుకోవడం, విద్యార్థుల స్థాయిని పోల్చుకోవడం మరియు ఉపాధ్యాయుల సామర్థ్యాలను కూడా తెలుసుకోవడానికి తోడ్పడు పరీక్షలు ప్రామాణీకృత పరీక్షలు. Fourth one answer. విద్యార్థుల పోర్ట్ఫోలియో మాపనం వీరి ద్వారా జరపవచ్చు. విద్యార్థుల స్వీయ మూల్యాంకనంతో పాటు సంబంధిత ఉపాధ్యాయులందరూ. Third one answer. మీ గ్రామ పటాన్ని గీచి అందులో ముఖ్యమైన ప్రదేశాలను గుర్తించండి అన్న ప్రశ్న ఈ విద్యా ప్రమాణం సాధించడానికి ఉపయోగించబడింది. పఠ నైపుణ్యాలండి. Second one answer. కింద నికషలు సహజ సామర్థ్య పరీక్షలకు సంబంధించి కింది వాటిలో ఒక సరైన వాక్యము. సాధన నికష మరియు పరీక్షేతర సాధనము, సహజ సామర్థ్య పరీక్ష, పరీక్షా సాధనం. థర్డ్ వన్ ఆన్సర్ అండి. ప్రశ్నల తయారీకి సంబంధించి ఈ కింది వాక్యాల్లో ఒకటి సరైనది కాదు. రూపొందించిన ప్రశ్నలు ఎల్లప్పుడూ పరిమిత జవాబులకు అవకాశం ఇవ్వాలి. Third one. ఒక విద్యార్థి యొక్క వ్యక్తిగత నిష్పాదన లేక సాధనను నిర్ధారిత ప్రమాణాలతో పోల్చడం పైన దృష్టి సారించే మూల్యాంకన రకం లక్షణాత్మక మూల్యాంకనం అండి. First one answer. జాతీయ ప్రణాళికా చట్టం 2005 సూచనల ప్రకారం పరీక్షలు వీటిపై దృష్టి కేంద్రీకరించాలి. అంటే వ్యాఖ్యానించుట, విశ్లేషణ, సమస్య పరిష్కార నైపుణ్యాలు. Third one. కింది వాక్యాల్లో ఒకటి సరైనది కాదు. గణితాన్ని ప్రాకృతిక సామాజిక శాస్త్రాలుగా పేర్కొనవచ్చు. ఇది సరైనది కాదండి. Third one. ఇవన్నమాట సోషల్ మెథడాలజీకి సంబంధించి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ బిట్స్ అండి, డిఎస్సికి సంబంధించినవి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేలిస్ట్ కూడా ఒకసారి చూడండి. నేను సబ్జెక్ట్ వారీగా చెప్పినవి క్లాసులు ఉంటాయి, ఇలాంటి బిట్స్ వీడియోస్ కూడా ఉంటాయి. ఓకే, thank you అండి.